చెప్పుకుంటారు ఏలియక్ అదే వచ్చింది అరివులోకి వెళ్ళిపోయాడు రేగు చెట్టు కింద కూర్చున్నాడు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు తర్వాత ఏమన్నాడమ్మా ప్రభు చాలు ఈ బాధ నాకు చాలు నా భార్యతో నేను యాగలేకపోతున్నాను అన్న ప్రభు ఈ బాధలు నాకు నా ప్రాణములు తీసుకొని నా ప్రాణములు తీసుకొని తీసుకొని చక్రవర్తి చాలు దేవా నాకు ఈ బాధలు నేను ఫలైపోతున్నానండి నేను చచ్చిపోతాను నా ప్రాణాలు ఇక నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే అటువంటి దైవజనుడు ఆత్మహత్య చేసుకోవాలనుకున్న సమయంలో దేవుడు వదిలిపెట్టాడా దేవుడు దేవదూతను పంపాడు నేను చచ్చిపోతాను దేవుడా అంటే దేవుడు అతనికి బ్రేక్ఫాస్ట్ పంపిస్తున్నాడు దేవదూతను పంపుతున్నాడు మీరు వాక్యంలో చూస్తే అక్కడ ఆ రోజు చూస్తే అతడు మేల్కొని చుట్టూ పార చూడగా నిప్పుల మీద కాల్చిన రొట్టె ముంతడు నీళ్లు తల ప్రక్కనే కనిపి ఏలియా రొట్టెను తిని తాగి మరలా దేవదూత రెండో మారు కూడా లేవి లేచి తట్టింది ఏలియా ఏమో చచ్చిపోదాం అనుకుంటున్నాడు ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటుంటే దేవుడు దేవదూతను పంపి ఫస్ట్ ఆయన బాగా నిద్ర ఇచ్చేశాడు గాఢ నిద్ర ఏదో మొత్తు డాక్టర్లు ఆపరేషన్ చేసే ముందు మొత్తు ముందు ఇస్తారు కదా ఆపరేషన్ అలా చచ్చిపోదాం చచ్చిపోదాం నా వ్యక్తి దేవుడితో దేవ నా ప్రాణాలు తీసుకుంటే ఈయన బాగా గాఢమైన నిద్రలోకి వెళ్ళి అక్కడ పడిపోయాడు దేవదేవుతో చేయి ఎలియా ఎట లేదు లెగు పక్కన నిద్రపోతా లాగా ఉంది లేగు లేకండి ఓకే సార్ లేదు తిను ఎట్ చూస్తున్నాడు ఆ రొట్టికల్ పిసి తిన్నాడు తిని మళ్ళా నిద్రపోయాడు మళ్ళీ లెగు దేవుడు సృష్టించింది నువ్వు చచ్చిపోవడం కాదు يرل يرل يامنشجب وننمي

छठी ये चंदी देखो बार ये गोबारसा अल्ला सस्ता पर छवी बंदाना मैया गोबारे गोबार सस्ता पर छवी बंदाना मैया सस्ता पर छवी వందలా చెప్పండి మీ కుటుంబంలో కూడా దేవుడు వేలు చేశాడు దేవుడు కాపాలాడు ఆయనకి వందనాలు చెప్పండి మంచి ఆరోగ్యం ఇచ్చాడు మంచి గర్థి ఇచ్చాడు కష్టాల్లో బాధల్లో దేవుడి తోడుగా ఉంటున్నాడు ఆయనకు వందలా చెప్పండి రెండు చేతులు కి ఆరాధన ఒక్క వాక్యం చదివి ముగిస్తాను సీరాపుత్రుని జ్ఞాన జ్ఞానగ్రంథం మూడవ అధ్యాయం తల్లిదండ్రుల గురించి మంచి మాటలు ఉన్నాయి ఈ నేను చెప్పాలనుకున్నాను తల్లిదండ్రుల గురించి సీరాపుత్రుడు జ్ఞాన జ్ఞానగ్రంథం మూడవ అధ్యాయం రెండవ వచ్చున నేనే చదువు నేనే చదువుతాను మీరు చదవసరం లేదు టైం సేవ్ అయితే రెండవ వచ్చును బిడ్డలు తమ తండ్రిని గౌరవింపవలెను ఎవరెవరిని గౌరవించాలి మీరు గురిచేది లేపు చెప్పినందు బిడ్డలు తమ తండ్రిని గౌరవింపవలను అవునా కాదా నేను ఈరోజు చెప్పవసరం లేదు మీరు ఆత్మ పరిశీలన చేసుకుని చెప్పవసరం బిడ్డలు ఒక ఊర్లో సెల్ ఫోన్కి రీచార్జ్ డబ్బులు ఇవ్వలేదని వాళ్ళ అబ్బాయి ఎదురుకర్ర కర్ర తీసుకొని వాళ్ళ నెత్తి మీద వేలు కొట్టి రక్తం కారుతున్న తండ్రి నెత్తి మీద నుంచి రక్తం కారుతున్నా తండ్రిని అట్లాగే చూస్తూ పరుసులో ఒక మూడు వందల యాభై నాలుగు ఐదు వందల రూపాయలు తీసేసుకుని వెళ్ళిపోయాయి సెల్ ఫోన్కి అంత వాల్యూ ఇచ్చే ఫోన్కి ఫోన్ రీఛార్జ్ తండ్రి చచ్చినా పర్లేదు మన వాక్య ఏం చెబుతుందంటే బిడ్డలు తమ తండ్రిని తర్వాత మార్చుండ తల్లికి మీద హక్కు ప్రభు కల్పించాడు ఈ మాట చెప్పండి నా తర్వాత తల్లికి బిడ్డల మీద హక్కును మాట బిడ్డల మీద ఎవరికి హక్కు ఉందంట నీకేం తెలుసు నువ్వేం చదివా అనొద్దు ఈరోజు నేను పొద్దున్న వాక్యం చెప్పాను అక్కడ ఊర్లో జ్ఞానం గురించి నువ్వు చదువుకుంటే తెలివి పెరుగు తిరిగి జ్ఞానం తరగదు జ్ఞానం దేవుడిచ్చేవారు చదువుకోకపోయినా ఈరోజు అక్కడ ఒక పాట పడదు సొలుమును ఐశ్వర్యము కోరుకోలేదు ఆయుష్ను కావాలని అడుగలేదుగా జ్ఞానవరముతో నన్ను నింపమన్నాడే జ్ఞానవరముతో నన్ను నింపమన్నాడే మాకు దయచేయుమా కోట్లాది ఐశ్వర్యం నాకు కలిగిన అయ్య నాకు ఉండిన నీవులే కన్నా జీవితం శూన్యమే కదా నీవులే కన్నా జీవితం శూన్యమే చూసారా ప్రియులరా నేను ఈ మాటలు ఎందుకు నాకు చెప్పాలనే నాకు హృదయం అనిపిస్తుంది తల్లికి బిడ్డల మీద ఏముంది ఆ ప్రభు గారు అడగా నీకేంటనే అవసరం లేదు మీ అమ్మకి నీ మీద హక్కు ఉంది ఒక ఊర్లో ఒక స్టూడెంట్ ఉన్నాడు చాలా డల్ చదవట్లా సరే టీచర్ గారు ఉత్తరం రాసి ఇది మీ అమ్మకి మీ అమ్మకి చూపించి బాబా పిల్లడు వెళ్ళి అమ్మ మమ్మీ టీచర్ గారు ఉత్తరం ఇచ్చారు నీకు బ్రీఫ్ ఒకటి లెటర్ అమ్మ చూసింది లెటర్ అని చూసి చూడగానే చేస్తుంది ఆ మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు బాబు నీకున్న టాలెంట్కి సరైన స్కూల్ ఇది కాదంట నువ్వు ఇంకా టాలెంటెడు నేను ఇంకా పెద్ద బడికి పంపమన్నారు సరే మమ్మీ అన్నారు వాళ్ళ మమ్మీ వేరే స్కూల్కి పంపించింది చూస్తే ఈయన తర్వాత పెద్ద సైంటిస్ట్ అయ్యాడు సైంటిస్ట్ అయిన తర్వాత అలా అమ్మ పెట్టి అలా అమ్మ చనిపోయిన తర్వాత సామాన్ ఎదుగుతున్నారు మా అమ్మ పెట్టుకో అసలు ఏముంది అప్పుడు లెటర్ కనిపించింది మా అమ్మకా చూస్తే అది ఈయన తెచ్చిన లెటర్ నేనే తెచ్చాగా ఈ లెటర్ హా ఒక సుమారు ఒక నలభై సంవత్సరాలు కదా మా టీచర్ ఇచ్చారు కదా నేను టాలెంటెడ్ నేను బాగా తెలివైన నాకు ఈ స్కూల్ సరిపోదు అన్నారు కదా మా అమ్మ చెప్పింది కదా అని అసలు ఆ లెటర్లో ఏముందని చూస్తా మొదలు పెట్టాడు లెటర్ చూస్తున్నాడు ఈయన కూడా ఏడుస్తున్నాడు అప్పుడు అమ్మ ఏడ్చింది లెటర్లో ఏముందంటే మీ అబ్బాయి మీ అబ్బాయి పెద్ద ఎదవ తెలుగులో ఏమంటారు మొద్దు మీ అబ్బాయి మొద్దు మీ పిల్లోడికి కొంచెం కొంత లో మైండ్లో లోపం ఉంది పిచ్చోడు కొంచెం వేరే పిల్లలతో చెప్పే దీనికి అర్థం కాదు మీ అబ్బాయి వేస్ట్ దద్దమ్మ మేము నేర్పలేము మీ పిల్లోడికి మీరే ఏదో ఒకటి పాటలు పాడడం మీ ఇష్టం అని చూడంగానే ఈయన ఏడవటం మొదలుపెట్టాడు ఎవరో కాదు థామస్ అల్వా ఎడిషన్ ఆ పిచ్చుడిని తల్లి థామస్ సల్వా ఎడిసన్ ఎడిసన్ ఏం కనిపెట్టాడు టీచర్లు పిచ్చోడు అన్నారు పనికి మాల్లో అన్నాడు ఎదవా అన్నారు దేనికి పనికిరాదు మీ అబ్బాయి తీసుకెళ్ళిపోన్నాను కానీ అమ్మ అబద్ధం ఆడింది ఏమని అయ్యా నువ్వు తెలుగైనడు అంటా నువ్వు హైలీ టాలెంటెడ్ ఈ స్కూల్ నీకు సరిపోదంట అని ఈ తల్లి ఆ బిడ్డకే పాఠాలు నేర్పి అందుకని బైబుల్ చెప్తుంది తల్లికి బిడ్డల మీద హక్కు తర్వాత నెక్స్ట్ సెంటెన్స్ చదవండి తండ్రిని గౌరవించువాడు తన పాపములకు ప్రాయశ్చిత్తము చేస్తు నీ పాపాలు పోవాలంటే నువ్వు ఏం చేయాలి తండ్రిని గౌరవించాలి తండ్రిని గౌరవించాలి టైం లేదు ఫాస్ట్ కదా నెక్స్ట్ లైన్ తల్లిని సన్మానించువాడు గొప్ప నిధిని చేకొనట్లే ప్రైజ్ అలార్డ్ అది అండర్లైన్ చేసుకోండి మీ కురిచే చెప్పండి తల్లిని సన్మానించువాడు ఎవరిని సన్మానిస్తే పిల్లలు విన్నారా నువ్వు తల్లిని సన్మానిస్తే ఏమైందంటే మనకి గొప్ప అంటే నిధి అంటే పెద్ద ట్రెషర్ ఎప్పుడు తల్లిని సన్మానించ నీకు నీకు ట్రెషర్ లేదనుకో అంటే దాని అర్థం ఏంటి నువ్వు తల్లిని గౌరవించట్లేదు నీ పాపాలు పోవాలంటే తండ్రిని ఒకసారి ఇంగ్లాండ్ దేశంలో ఒక సంఘటన జరిగింది పిల్లలు ఎక్స్కర్షన్కి వెళ్ళారు ఒక ఐదు రోజులు వేరే దేశం వెళ్ళారు ఈ లోపు అక్కడ భూకంపం వచ్చి వాళ్ళ అమ్మానాన్న అందరూ చనిపోయారు చాలా మంది పిల్లలు గవర్నమెంట్ టెలిగ్రామ్ పంపించింది నాగో మీ అమ్మానాన్న నాన్న చనిపోయారు మీరు వెంటనే రావాలి అంటే వాళ్ళు పిల్లవాడు లీడర్ ఉంటాడుగా మేము ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకున్నాం మీరు ఫోటోలు వీడియోలు తీయండి జాగ్రత్తగా మేము వచ్చిన తర్వాత వాళ్ళని చూస్తామన్నారు అది ప్రేమ ఈ వాక్యం చెప్తున్నాను ఎందుకంటే తల్లి బిడ్డల సంబంధాలు ఎలా ఉన్నాయి తల్లిని ప్రేమిస్తున్నారా గౌరవిస్తున్నారా తండ్రిని గౌరవిస్తున్నారని ప్రతి ఒక్కరు ఆత్మ పరిశీలి చేసుకుని మీ కుటుంబాల్లో ఇప్పుడు మనిషి లేనప్పుడు వాల్యూ తెలుసు మీ కుటుంబాలు కూడా మీరు మీ బిడ్డలను ప్రేమించండి బిడ్డలారా మీ మీ అమ్మకి మీ మీద హక్కు ఉంది ఒక ఒక సెంటెన్స్ చెప్పి ముగుతాను తొమ్మిది ఒకసారి చూడండి వాటి తండ్రి తండ్రి ఆశీస్సుల వల్ల బిడ్డల గృహాలు అది బాగానే ఉంది తర్వాత తల్లి శాపము వల్ల పిల్ల ఏ మంచి చదవండి అమ్మా పంపులు కూలిపోవడం ఏంటి సరిగ్గా చదవండి అట్లా ఉందా మరి చదువు తల్లి శాపం వలన పిల్లల కొంపలు కూలిపోవును నేను ఆ మాట అనలే గాని కానీ ఉంది తల్లి శపించుద్దా సామాన్యంగా శపించు శపించిందంటే కడుపు మండితే శపిస్తా మీ అమ్మనే ఆ లెవెల్కి తీసుకెళ్ళదు మీరు కూడా ఓర్పు కలిగి చెప్పించవద్దు పిల్లల్ని లేకపోతే ప్రైజ్లాడాలంటే కోపం వస్తే మమ్మల్ని నీ దుంపదగ నీ నోరు పడ నీ పాడిగా ఎందుకంటే తల్లి పవర్ఫుల్ చాలా పవర్ ఎందుకంటే తల్లి నవ మోసి బిడ్డను కని తాను తిన్నా తినకపోయినా తాను నేను చచ్చినా పర్లేదు నేను బట్టలు మంచి బట్టలు లేకపోయినా పర్లేదు నా బిడ్డలు బాగుండాలి వాళ్ళు బతకాలి తల్లి సెంటిమెంట్ ఒకటే నా పిల్లలు నా పిల్లలు నా ఆమెను మీరు రెచ్చగొట్టి బాధ పెట్టి శప్పించే కనుక తెచ్చారంటే బిడ్డల కొంపలు వీళ్ళు ఈ సెంటెన్స్ వాక్యం ముగించకూడదు కానీ ఆలోచించండి మీ తల్లిని ఖర్చు పెట్టద్దు వివరించండి చెప్పండి తెలియపరచండి పిల్లలు కూడా చెప్పారు కదా దేవుడు మీ మీ అమ్మకి నీ మీద హక్కు ఇచ్చాడు అవునా నువ్వేదో నేను నాకు తెలుసు నేను చదువుకున్న కాదు మీ అమ్మ సరే కానీ ఈ శ్రీరాపుత్ర నేసి గ్రంథం అన్ని బైబిల్లో ఉండదు కొందరు అంటే మనకి రెండు బైబిల్స్ ఉంటాయి కదా ప్రొటెస్టైన్ బైబుల్ ఉంది కేథరిక్ బైబుల్ కేథరిక్ బైబుల్లో డెబ్బై మూడు పుస్తకాలు ఈ చరిత్ర ఎక్కువైపోతుంది షార్ట్ లో డెబ్బై మూడు పుస్తకాలు క్యాథరిక్ బైబిల్లో ఉంటాయి ప్రోటస్టైన్ బైబుల్లో అరవై ఆరే ఉంటాయి వాళ్ళు ఏడు పుస్తకాలు మైనస్ అప్పుడు కాదు టైం అయిపోయింది షార్ట్ చెప్పిన మార్టిన్ లూదర్ గారి కోపం వచ్చి ఏడు పుస్తకాలు చింపేసాడు నుండి యాకోబు గారు రాసిన లేకుండా తీసేద్దామంటే అందరూ రాలో ఆగండలో మిగతా ఉంచండి సరే వెరీ డిస్కషన్ లేదు వేరే వాళ్ళు చదవటానికి ప్రయత్నించారు సీరాపుత్రి రెండు ఏజ్ జ్ఞానగ్రంథం వేరే బైబుల్ ఉండదు కాబట్టి దీంట్లో చదవండి కాబట్టి ప్రియులరా తల్లిదండ్రులు బిడ్డలు బాగుండాలి పిల్లలు తల్లిదండ్రులకి విధేయించాలి తల్లిదండ్రులు కూడా కొంచెం పిల్లల్ని రెచ్చగొట్టకుండా ప్రేమించాలి రెండు ఉండే కాబట్టి రెండు ఆలోచన చేసుకోండి ఇప్పుడు టైం ఎక్కువ అయిపోయింది కాబట్టి మీ ఫాదర్ గారితో ఒక మాట చెప్పిపోతుంది మా కుటుంబంలో పెద్దలు ముగ్గురు ఉన్నారు మా బంధువులు ఈ తర్వాత మనం ముగిద్దాం ముందు వజ్రమ్ గారు మా మేమందరం జీలక్రమ్మ గారు ఉన్నారు ఇక్కడ జిలక్రమ్ గారు ఉన్నారు సార్ ఉన్నారా సరే మేము ఎక్కడ అక్కడ కూర్చున్నారా సార్ మేము మేమే వెళ్ళి అక్కడ ఇటు రావటం కుదురుద్దా లేకపోతే నో ఓకే సార్ అక్కడ ఒకళ్ళు ఉన్నారు రెండవ వ్యక్తి సీతారత్నం గారు ఉన్నారు పెద్దమ్మ గారు మామూలు పెద్దమ్మ గారు ఇక్కడ దగ్గర దగ్గర రావాలి మూడో వ్యక్తి మా అమ్మ మా ఫ్యామిలీస్ లే మేము అనుకున్నాం వీళ్ళందరినీ సన్మానం చేయాలనుకున్నాం అంటే చిన్న ఒక చిన్న గిఫ్ట్ ఒక చీ ఒక చిన్న చీర ఇచ్చి మరి మా తరఫున మా కుటుంబం తరఫున ఇప్పుడు జాబితా నేను కూడా దగ్గర రావాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను ప్లీజ్ కంఫర్ ఒకసారి మూడు అసలైన ఇంకొక ఆయన వీళ్ళందరినీ ఒక పద్ధతిలో పెట్టి మమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేసి మరి వీళ్ళకి వీళ్ళకంటే ముందు పరలోక భాగ్యం దయచే చేరినటువంటి పిల్లం భూషణం గారు మా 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 మామయ్య గారు మా మధ్యలో లేరు కానీ వారికి కూడా ఆత్మవిశ్రాంతిని కలవాలని ప్రార్థించేద్దాం వాళ్ళు చదువుకొని మంచిగా వీళ్ళు కూడా సహాయపడ్డారు మా కుటుంబాలు కూడా బాగా సహాయపడ్డారు ఒకసారి మీ మంచిగా స్మాల్ గిఫ్ట్ చిన్న ఒకసారి